గత ప్రభుత్వం చేసిన అభివృద్ధిని మంత్రి నారాయణ అనాలోచిత నిర్ణయాలతో విధ్వంసం చేస్తున్నారు. ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నెల్లూరు నెల్లూరు నగరంలోని రాంజీ నగర్ జిల్లా పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మంగళవారం మీడియా సమావేశం నిర్వహించారు.
రాష్ట్రంలో ఉండే ప్రజలందరితో పాటు నెల్లూరులో ఉండే వాళ్ళు కూడా
ఈ సందర్భంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఒక వంద కోట్ల రూపాయలతో జాఫర్ సాహెబ్ కెనాల్కు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రెవిట్మెంట్ పనులు ప్రారంభమయ్యాయి.
అయితే నేను పదమూడు నెలలుగా సమస్యలు వస్తా ఉన్నా కూడా చాలా ఓపికగానే ఉన్నాను. ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఓపిక, ఓర్పు అన్నది అవసరం. చాలా పొరపాట్లు, చాలా మంది ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు, సామాన్య ప్రజలు ఇబ్బంది పడతా
రివిట్మెంట్ పనులు ప్రారంభమయ్యాయి.
దీని క్రింద నలభై మూడు వేల ఎకరాలు ఆయకట్టు ఉంది.
దీని క్రింద నలభై మూడు వేల ఎకరాలు ఆయకట్టు ఉంది.
నాలుగు మండలాలు నెల్లూరు రూరల్, ఇందుకూరుపేట, టీపీ గూడూరు, ముత్తుకూరు మండలాల రైతులకు పారుదల హక్కు ఉంది. అన్నింటికి మించి సిటీ నియోజకవర్గంలో పరిశుభ్రత, డెవలప్మెంట్, బ్యూటిఫికేషన్ ఏర్పాటు లక్ష్యంగా పనులు ప్రారంభం. వైఎస్సార్సీపీ ప్రభుత్వంలోనే మరో ఇరవై కోట్ల రూపాయలతో అరవై అడుగుల నాలుగు లైన్ల విశాలమైన మైపాడు రోడ్డు ఏర్పాటు చేసుకున్నాం. తద్వారా నాలుగు మండలాలకు రాకపోకలు సాగించే వాహనాలు, బస్సులు, లారీలు ఆ రోడ్డు నుంచి వెళ్ళాలి. ఈ రోడ్డు ద్వారా సుమారు రోజుకు పదిహేను వేల వాహనాలు రాకపోకలు.
ఎంత ఇబ్బంది పడుతుందో, సామాన్యులు ఎంత ఇబ్బంది పడతారో ఈరోజు మనం కళ్ళ ముందు చూస్తా ఉన్నాం. అలానే ఒక నాయకుడు అనే వాళ్ళు ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే ప్రజల శ్రేయస్సును కోరుకునే వాళ్ళలాగా ఉండాలి.
చిన్న తలకాయ.
నేను చెప్పిందే వేదం, నేను చెప్పేదే న్యాయం అనే పద్ధతిలో కనుక నాయకుడు వెళ్తే అది రాచరికం అనిపిస్తుందే కానీ ప్రజాస్వామ్యం అనిపించదు. ప్రస్తుతం మన రాష్ట్రంలో కానీ అలానే మన నెల్లూరులో కానీ జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలు నేను మీ దృష్టికి తీసుకుని వస్తాను.
చిన్న యాడికి వస్తావు?
ప్రధానంగా మన నెల్లూరు నగరంలో ఒక ఐదు ఇష్యూస్, ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉన్నాయి. ఈ రోజు నేను ఒక్క ఇష్యూని మాత్రం మీ మీ దృష్టికి తీసుకుని వస్తా ఉన్నాను. దీనికోసం నేను ఏడు నెలల నుంచి ఎంత వర్క్ చేసినానో ఆ విషయాన్ని కూడా నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను. ప్రధానంగా జాఫర్ సాహబ్ కెనాల్, దీనికి సంబంధించినటువంటి రివిట్మెంట్ కానీ, పక్కన ఉన్నటువంటి రోడ్డు విషయంలో కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో చేసినటువంటి వర్క్ కానీ, ఆ తర్వాత వీళ్ళు అక్కడ స్ట్రీట్ వెండింగ్ ప్రాజెక్ట్ అనే దాన్ని ఒకదాన్ని తీసుకొని వచ్చింది గవర్నమెంట్, నారాయణ గారు వచ్చిన తర్వాత.
మొత్తం నూట ఇరవై కోట్లతో విశాలమైన రోడ్డు, కాలువ, డివైడర్ మీద బ్యూటిఫికేషన్ని ఏర్పాటు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగింది. నగరంలో వెనుకబడి ఉన్న ఆ ప్రాంత అభివృద్ధి కోసం అక్కడ ఎంతో మంది పేదలు తమ ఇళ్లు ఖాళీ చేసి మరెంతో మంది నిరుపేదల చిరు అంగళ్లను త్యాగం చేస్తే ఈ కాలువ రెవిట్మెంట్, రోడ్డు బ్యూటిఫికేషన్లను ప్రారంభించుకున్నాము. ఎంతో మంది త్యాగాలతో సాధ్యమైన ఈ వందల కోట్ల అభివృద్ధి పనులు ఇప్పుడు అంతా నారాయణ గారి అనాలోచిత నిర్ణయాల వలన నేడు బూడిదలో పోసిన పన్నీరుగా మారిందని అన్నారు.
కూడా కోరుకో.